Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన కిచెన్లో చికెన్తో కచోరీ ఏ విధంగా చేయాలో చూద్దాం. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో, లేయర్స్ లేయర్స్గా. ప్రాసెస్ కొంచెం లెంతీ ఉన్నా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బోన్లెస్ చికెన్ని తీసుకొని, నేనైతే పావు కేజీ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లో పెట్టి కాసేపు ఉడికించాలి. అందులో వాటర్ ఏం వేయకూడదు. అది ఉడికేంతలోపు మరో బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా పిండిని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, టూ టీ స్పూన్స్ ఆయిల్ని వేసి పిండంతా కూడా వాటర్ వేయకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ చపాతీ పిండిలా కలిపి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పిండి కలిపాక దీనిపైకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి అంతా ఒకసారి కలిపి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మన చికెన్ కుక్ అయిందా చూసుకొని ఈ విధంగా ఫోర్కు సహాయంతో అంతా కూడా గ్రేట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు చిన్న బౌల్లోకి టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, టూ టీ స్పూన్స్ ఆయిల్ని వేసి ఈ మిశ్రమాన్నంతా బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ విధంగా మంచి పేస్ట్లా అయ్యాక ఫ్రిడ్జ్లో పెడితే అది మనకి లేయర్స్ ఫామ్ కావడానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మరో బాండి పెట్టుకొని అందులోకి టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా తరుగుకొని అందులోకి వెల్లుల్లి రెబ్బల్ని, అల్లంని కూడా వేసి ఒకసారి అంతా కూడా బాగా కలిపి అందులోకి కొంచెం పసుపును యాడ్ చేసి మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి అందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి దీన్ని మాడిపోకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గిస్తే సరిపోతుంది. ఈ విధంగా చికెన్ కొంచెం మగ్గాక చికెన్ అడుగంటకుండా అంతా కలిపి ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కుక్ అయ్యాక ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకొని నేను చూపిస్తున్నట్టుగా అడుగంటకుండా కలపండి. చికెన్ అంతా కూడా మంచిగా కుక్ అయి మనకు లోపల మిశ్రమం అంతా తయారైపోయింది. ఇప్పుడు మనం పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలిపి చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఈ బాల్స్ని ఈ విధంగా చపాతీ మాదిరిగా ప్రెస్ చేసి ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అంతా కూడా చపాతీకి మంచిగా అప్లై చేయాలి. ఈ విధంగా అప్లై చేసుకున్నాక నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్స్ వల్ల మనకి కచోరీకి మంచిగా లేయర్స్ ఫామ్ అవుతాయి. కొంచెం ఓపికగా చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్నామో మళ్ళీ అదే ప్రాసెస్ని రిపీట్ చేయాలి. మనం లేయర్స్ ఎక్కువగా కావాలనుకుంటే రిపీట్ చేసుకోవచ్చు, లేదు అని అంటే మనం ఒకసారి చేస్తే సరిపోతుంది. నేనైతే లేయర్స్ ఎక్కువగా రావడానికి రెండుసార్లు చేస్తున్నాను. మళ్ళీ అదే విధంగా ఫోల్డ్ చేసి అన్నింటినీ కూడా అదే విధంగా ఫోల్డ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న పిండిని చిన్నగా చపాతీ మాదిరిగా ప్రెస్ చేసి అందులోకి మనం చికెన్ని స్టఫ్ చేసి అంతా కూడా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చికెన్ బయటికి రాకుండా మంచిగా ఫోల్డ్ చేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టి ఈ విధంగా బాల్లా చేసి కొంచెం ప్రెస్ చేస్తే మనకు కచోరీ షేప్ వస్తుంది. ఈ విధంగానే అన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడి కాకుండానే ఈ కచోరీలని అందులోకి వదలాలి. మనం ఈ విధంగా వేయడం వలన ఆయిల్ కొంచెం కొంచెంగా వేడవుతూ కచోరీలు పైకి వచ్చి అన్నీ కూడా మంచిగా లేయర్స్ లాగా వస్తాయి. బాగా వేడైన నూనెలో ఎప్పుడూ కూడా కచోరీలని వేయించకూడదు. ఈ విధంగా కాసేపు వేగాక టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ రంగులోకి వచ్చే వరకు వేయిస్తే టేస్టీ టేస్టీ కచోరీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగొచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా లేయర్స్లా మంచి టేస్ట్తో వస్తుంది. Please subscribe my channel. Thank you for watching. Thank you friends.